హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ బావి ఇది పాత బావి. ఆ చెట్లు చూడండి ఫ్రెండ్స్, మామిడి చెట్లు. ఇవన్నీ మామిడి చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఎట్లా చల్లగా ఉంది ఇక్కడ. ఇక్కడ మాతాజీ మందిరం ఉంది. ఈ వెనకట రాజులు కట్టిన బావి ఇది. చూద్దాం ఫ్రెండ్స్ బావి ఎట్లుందో. నీళ్ళు లోపలికి ఉన్నాయి, చూపిస్తా. అక్కడి నుంచి దిగేది బావిలకు. ఇది బావి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో, ఆ నుంచి మెట్ల కాంచి దిగేది. నేను పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ రాబట్టి. అక్కడ నుంచి ఇక్కడ నుంచి చుట్టూ దిగొచ్చు లోపలికి. లోపలికి అంతే ఉంది, లోపల ఎంత లోతుందో తెలియదు. బావి మాత్రం బాగా కట్టారు ఫ్రెండ్స్. ఇది వెనకట కట్టారు, ఇది రాజుల కాలంలో కట్టారు. ఇది రాజుల కాలం బావి అన్నమాట. ఇది చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక గుడి లెక్క ఇది కట్టారు. బావి మాత్రం భలే స్టెప్ బై స్టెప్ బాగా కట్టారు ఫ్రెండ్స్. ఇది అవతల ఏ విధంగా చుట్టూ దిగచ్చు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చెట్లు కూడా చూపిస్తా. ఇది ఒక మామిడి చెట్టు, పెద్ద మామిడి చెట్టు ఫ్రెండ్స్. ఈ చెట్ల కింద చల్లగా ఉంది. ఈ చెట్ల మధ్యలో ఉంది బావి. చూడండి లొకేషన్ కూడా సూపర్ ఉంది, చల్లగా ఉంది ఇక్కడ. ఇటు ఒక బాట ఉంది, కచ్చ రస్తా. ఇది జీరపురం మాతాజీకి పోయే రస్తా. ఈ నుంచి గుడి కాడికి వస్తుంది. ఇంతకుముందు నా వీడియోలో ఉంది గుడి ఎట్లా ఉంటుందో జీరపురం మాతాజీ. చూడండి, ఆ వీడియో ఒకటి ఉంటుంది నా ఛానల్లో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.